Hello dear family, ఈరోజు వీడియోలో Mushroom Curry థిక్ గ్రేవీతో టేస్ట్ అదిరిపోయేలా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. దీన్ని రైస్, చపాతీ, పుల్కా అని కాకుండా దేంతో అయినా సర్వ్ చేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా హాఫ్ టేబుల్ స్పూన్ నూనె వేసి వేడయ్యాక మూడు టమాటాల్ని కట్ చేసి వేసుకోండి. టమాటాలు ఇలా నీట్గా ఉడికేంత వరకు కుక్ చేసుకోవాలి. తర్వాత ముందుగా నీళ్ళలో నానబెట్టి పెట్టిన పది పన్నెండు జీడిపప్పుల్ని వేసి ఇంకో నిమిషం వేయించి దీన్ని ఇంకో బౌల్లోకి తీసుకోండి. పూర్తిగా చల్లారాక మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసి వేడయ్యాక లవంగం, యాలకి ఒకటి, చిన్న ముక్క దాల్చిన చెక్క, ఒక టీ స్పూన్ జీలకర్రని వేసి ఇవి కాస్త వేగాక రెండు ఉల్లిపాయల్ని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోండి. అలానే రెండు పచ్చిమిర్చిని కూడా కట్ చేసి వేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకు, రుచికి తగ్గ ఉప్పుని వేసి ఉల్లిపాయలు కాస్త వేగనివ్వాలి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. ఉల్లిపాయలు కూడా ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. నీట్గా క్లీన్ చేసి కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్ని వేసుకోండి. అలానే పావు టీ స్పూన్ పసుపు, రుచికి తగ్గ కారంని వేసి మూతని పెట్టి మష్రూమ్ నీట్గా ఉడికేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత గ్రైండ్ చేసుకున్న టమాటా పేస్ట్, రెండు టీ స్పూన్ల ధనియాల పొడిని వేసి ఆయిల్ ఇలా పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చిన్న గ్లాస్తో రెండు గ్లాసుల నీళ్ళని వేసి గ్రేవీ కాస్త తిక్కగా అయ్యేంత వరకు టూ త్రీ మినిట్స్ ఉడికించండి. తర్వాత హాఫ్ టీ స్పూన్ గరం మసాలాని వేసి ఇంకొక రెండు నిమిషాలు ఉడికించి కొత్తిమీరని వేసి దించేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మీ సర్కిల్లో షేర్ చేయండి. అలానే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.